Reddy గిట్లాంటి యొక్క భరోసా పింఛన్లు ఇయ్యలేని గవర్నమెంట్ లీడర్ నువ్వు ఉంటే ఎంత లేకపోతే ఎంత. ఇవాళ ఒక్కటే సమస్య కాదన్నా, వీళ్ళు ఇప్పుడు ఈ రెండు వేల కోసమే కాదు కొట్లాడేది, వీళ్ళకు తెలియలేని సమస్యలు చాలా ఉన్నాయి. ఒక్కొక్కరు వీళ్ళు అందరు ఏదన్నా సమస్య ఉండి ఏదన్నా ఆఫీసులకు పోతే ఎవ్వరు పట్టించుకుంటలేరన్నా. దానికి ఎగ్జాంపులే నేను. ఇప్పుడు నేను హ్యాండిక్యాప్డ్, నాది టేకుమట్ల మాజీ జెడ్పీటీసీ పులి తిరుపతి రెడ్డి నాలుగు ఎకరాల భూమి కబ్జా చేసిండు. కబ్జా చేస్తే దాని గురించి నేను సీఎం ప్రజావాణికి ఇరవై సార్లు వేయిందన్న. నేను కొద్దిగా మామూలుగా ఉండేపట్టుగా నేను వేయినా, ఇట్లాంటి వాళ్ళు పోతారన్న. భూ సమస్యలు బాగా ఉన్నాయి. ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే ఉన్నాడు. ఈ ఈ లోకల్ ఎమ్మెల్యేకి ఏందనంటే ఇటువంటి ముసలళ్ళయి, ఈ వృద్ధులై, వితంతులై, ఈ యొక్క గరీబుల్లై ఓట్లు కావాలి కానీ ఓట్లు ఈ తర్వాత పని చేద్దామన్న సోయి ఈ ఉన్న ఈ లోకల్ ఎమ్మెల్యేకు లేదు. ఉన్నదా లేదా ఒకసారి చేతి మాట్లాడాలి మీరందరూ. లోకల్ ఎమ్మెల్యే ఓట్లకు వచ్చినప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నారు? మనకేమన్నా సాయం కావాలంటే ఇప్పుడు ఏ నాయకుడన్నా వస్తున్నాడా? ఎవడన్నా పట్టించుకుంటున్నాడా? ఇప్పుడు స్థానిక ఎలక్షన్లలో మీ యొక్క ఓటు పవర్ ఏందో చూపెట్టి వాళ్ళ వాళ్ళకు బుద్ధి చెప్పే ఎలక్షన్లు ఇప్పుడు ఉన్నాయి. ఏంటిది, మనలాంటి వాళ్ళను ఆదుకోలేని గవర్నమెంట్ ఉంటే ఎంత, అది ఊడితెంత? నువ్వు అట్లా కాదు, నువ్వు నీ పేరుకో నీ దానికో వంద రకాల పథకాలు పక్కనకు పెట్టైనా కానీ వీళ్ళకేంది ఆసరా ఒకటి ఉన్నదన్న భరోసా. ఇవాళ కొడుకులు బిడ్డలు చూడని వాళ్ళు కొంతమంది ఉన్నారు, కాళ్ళు వేయనోళ్ళు, కన్ను వేయనోళ్ళు, కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, భర్త చనిపోయిన వాళ్ళు. ఈ టేకుమట్ల జడిపిటి అనేటోడు వికలాంగులు ఒక యాభై ఎకరం భూమి ఎక్కించుకున్నాడు. అయ్యా ఇది పరిస్థితి, నేను ఇరవై సంవత్సరాల కాంగ్రెస్ లీడర్ను, నేను మాజీ అధ్యక్షుడిని, నువ్వు నీ నీకు ఓటు వేయించిన గెలిపించిన వాడు ఇవాళ ఆ పార్టీ టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిండు. మరి వాడు చాలా మంది పేదలకు అన్యాయం చేసిండు, వృద్ధులకు వితంతుల భూములు గుంజుకున్నాడు. ఆ ఒక ముండ ఒక ఆమె భర్త చనిపోయిండు, ఇద్దరు పిల్లలు, ఆమె రెండు ఎకరాల భూమి ఎక్కించుకున్నాడు. ఆమె దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి కలెక్టర్ ఆఫీసులో చుట్టూ తిరుగుతుంది. ఆమె సమస్యను కూడా నేను సీఎం ప్రజావాణి ఇచ్చిన అన్న. ఒకటి సీఎం సీఎం ప్రజావాణి అని పెట్టిండు హైదరాబాద్ లో, కానీ ప్రజావాణిలో ఒక్క సమస్య కూడా పరిష్కారం అవుతలేదన్న. దాదాపు మంగళవారం శుక్రవారం సీఎం ప్రజావాణిలో ఆ ఐదు వేల నుంచి పదివేల దాకా మంది పోతారు. అందులో ఎక్కువ శాతం మంది వృద్ధులు వికలాంగులే కనిపిస్తారు సీఎం ప్రజావాణిలో. ఈ ఒక్కొక్కరు మూడు వందల నాలుగు వందల కిలోమీటర్ల దూరం హైదరాబాద్ సీఎం ప్రజావాణి మనం పోతే న్యాయం జరుగుతుందని పోతే అక్కడికి పోతే ఏమున్నా, ఎక్కడ ఎక్కడి నుంచి అయితే మనిషి పోతాడో లెటర్ తిరిగి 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 మళ్ళీ వాని మండలానికి వస్తుంది. ఎక్కడ అన్యాయం జరిగిందో అక్కడికే లెటర్ వచ్చినాక మళ్ళీ వీడు న్యాయం చేస్తాడా? ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మనం సీఎం ప్రజావాణిలో కంప్లైంట్ ఇస్తే కలెక్టర్ పంపుతారు, కలెక్టర్ ఏం చేస్తాడు, ఎంఆర్ఓ పంపుతారు. ఎంఆర్ఓ వీళ్ళు ఈ కథ మళ్ళీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో ప్రాబ్లం, అదే సమస్య మళ్ళీ మళ్ళీ మొదటికి వస్తాడు.
ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఆఫీసర్లకు నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎంతో కష్టపడి నౌకరు సంపాదించుకున్నారు. ఐదేళ్లకో మూడేళ్లకో పదేళ్లకో ఉండే నాయకుని మాటలు కాదు, మీ మనస్సాక్షిగా పనిచేయండి. ఇట్లాంటి వృద్ధులు, వితంతులు, వికలాంగులు మీ ఆఫీసుల చుట్టూ తిరగకుండా మీరు వారు వచ్చినప్పుడు ఇట్లా కుర్చేసుకొని కూర్చుండబెట్టి వారికి తగినటువంటి ఏం కావాలి ఏందని సాయం చేయమని నేను అధికారులందరినీ చేతులెత్తి వేడుకుంటున్నాను. ఎందుకనంటే ఇందులో మన తల్లి ఉంటది, తండ్రి ఉంటాడు, మన రేపు కూడా మనకు ఈ పరిస్థితి రాబోతుంది అనేది అధికారులు అందరూ గుర్తుంచుకోవాలి. ఇవాళ ఏదో ఎమ్మెల్యే మాట, ఎంపీ మాట, ముఖ్యమంత్రి మాట కాదు. ఫస్ట్ మీరు ఎందుకు కష్టపడి నౌకరు సంపాదించుకున్నారు, వృత్తి ధర్మం చేయండి. ఇలాంటి వారు మీ ఆఫీసుల చుట్టూ తింపుకోకండి. ఒక్కొక్క అప్లికేషన్ ఇలా కలెక్టర్ ఆఫీసులలో ఈ లైన్ పెడితే దాదాపు వందల ఫైళ్ళు వెళ్తాయి, పోలీస్ స్టేషన్లో వందల ఫైళ్ళు ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు నిర్లక్ష్యంగా ఇట్లాంటి వాళ్ళు ఎన్ని రోజులని తిరుగుతారు? వీళ్ళకు తిరిగే అవసరం ఉన్నదా? ఒక వికలాంగుడు ఆఫీసుల చుట్టూ ఎన్ని రోజులు తిరుగుతాడు? వానికి ఎంత ఎంత ఇబ్బంది అవుతుంది? ఈ వృద్ధులు తిరుగుతారా? బస్సు ఎక్కి బస్సు దిగుతారా? ఒక్కొక్క మనిషికి సమస్య ఉన్నప్పుడు నేను గవర్నమెంట్ని ఒకటే కోరుకుంటున్నా, నువ్వు వెయ్యి పథకాలు పెట్టుకో, వంద పథకాలు పెట్టుకో, ఒకటి రేవంత్ అన్న నీకు ఖచ్చితంగా పేరు రావాలి. నువ్వు పదేళ్ళు పరిపాలన చేస్తానా, పదేళ్ళు నేనే సీఎం అని చెప్పి నువ్వు అనుకోడు కాదు. అది ఎవరు ఎక్కించేది మేమే, దించేది మేమే. జనం అంతేనా కదా? జనం అంతేనా కదా? ఆ ఇప్పుడు నాకు నేనే, నేను ఇప్పుడు ఈయన అనుకుంటాడు నేను పదేళ్ళు ఎమ్మెల్యే, ఆయన అనుకుంటాడు పదే, అది కాదు. నువ్వు ప్రతి ఒక్క మనిషికి న్యాయం చేసినప్పుడే నువ్వు అద్దు అన్నా కానీ వాడు వచ్చి ఓటేస్తాడు. ఇలా కష్టపడ్డవాడిని పక్కా పెడతావు. పార్టీ ఇప్పుడు ఒక నాయకుడు గెలవాలంటే ఫస్ట్గా కష్టపడేది కార్యకర్త, తర్వాత మీడియా. ఇవాళ మీడియాను కూడా దురుసుగా మాట్లాడిండు స్థానిక ఎమ్మెల్యే. అంటే ఏంటిది, నువ్వు గడ్డకెక్కినావు, నువ్వే లీడర్ అనుకుంటున్నావా? నీది ఏదున్నా ఐదు సంవత్సరాలే ఉంటుంది. నువ్వేదో పవర్ ఉన్నది కదా అని చెప్పి కేసులు గీసులు పెడితే కేసులు ఎన్ని రోజులు ఉంటాయి? కేసులు నువ్వు పెట్టడం గొప్ప కాదు. నువ్వు దగ్గరికి వచ్చిన సమస్యను నువ్వు సాల్వ్ చేసుకో, నిన్నెవడన్నంటే తీసుకుపోయి కేసు పెట్టు. సమస్య నేను ఇప్పుడు నేనే ఉన్నా, నేను దాదాపు సంవత్సరం నరైతుంది సీఎం ప్రజావానికి, కలెక్టర్ ఆఫీస్కు, ఎమ్మెల్యే చుట్టూ, ఈ ఎస్పీ దగ్గరికి. నేను ఇప్పుడు నేను అంటే కొద్దిగా అంత వయసు మీద ఉన్నా కాబట్టి నేను తిరుగుతా. ఈ అరవై డెబ్బై ఏళ్ళ వాళ్ళు తిరుగుతారా? వాళ్ళ సమస్యలు ఎన్ని ఉన్నాయి? అయ్యా కలెక్టర్ గారు, అయ్యా ఎస్పీ గారు, అయ్యా ఎమ్మెల్యే గారు, అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇలాంటి వాళ్లకు ముందుగా ప్రియారిటీ ఇవ్వండి. మీరు ఎన్ని పథకాలు ఉన్నా కానీ పక్కకు పెట్టండి. వీళ్ళకు మాత్రం వృద్ధులకు, వితంతులకు నాలుగు వేలు పెంచండి, ఈ వికలాంగులకు ఆరు వేలు పెంచండి. ఈరు ఇది ఇదే లాస్ట్ సభగా గుర్తించి ఈ లోపులనే మీరు పెంచుతారని ఒక సీనియర్ కార్యకర్తగా మీకు విన్నపించుకుంటున్నా. ఈ రోజు కనుక మీరు ఈ ఆగస్టు పదమూడు రోజులు మహాగర్జన హైదరాబాద్ లో ఉన్నది, అప్పుడు పూర్తిగా మీ విలువ తీసుకోకండి. పదమూడు ఆగస్టు పదమూడు రాకముందే వికలాంగులకైనా, వృద్ధులకైనా, వితంతులకైనా నాలుగు వేలు ఆరు వేలు పింఛను పెంచితే మీకు విలువ ఉంటది, లేకపోతే మాత్రం మీకు విలువ పోతుంది రేవంత్ రెడ్డి అని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ మీ.